ఇండియన్ సినిమా చరిత్రలోనే అతిపెద్ద విజువల్ వండర్ రాబోతుందని మీకు చెబితే నమ్మగలరా? అవును, అది మరేదో కాదు, సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న SSMB29. ఈ మూవీ ఇప్పటికే కొన్ని షెడ్యూల్స్ పూర్తయ్యాయి. షూటింగ్ ఆఫ్రికా అడవుల్లో శరవేగంగా జరుగుతోంది. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన న్యూస్ మాత్రం అంతర్జాతీయ స్థాయిలో హైప్ క్రియేట్ చేస్తోంది. వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. బాహుబలి త్రిబుల్ ఆర్తో ప్రపంచాన్ని షేక్ చేసిన జక్కన్న ఇప్పుడు PAN-WORLD adventure థ్రిల్లర్ను సృష్టించబోతున్నాడు. కెన్యా నైరోబీ జంగల్స్లో రియల్ లొకేషన్స్ మీద యాక్షన్ సీన్స్ షూట్ చేస్తున్నారు. ఇది పాన్ ఇండియా కాదు, ఇది నిజంగా PAN-WORLD cinema. ఒకేసారి 120 దేశాల్లో రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి స్టెప్ ఇండియన్ సినిమా హిస్టరీలో ఎప్పుడూ జరగలేదు. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా వచ్చిన ప్రీ లుక్ గ్లోబల్ ట్రోటర్ ఇప్పటికే సోషల్ మీడియాలో దుమ్ము లేపింది. కానీ ఇంతకు ముందు జక్కన్న చెప్పినట్లు నవంబర్లో సర్ప్రైజ్ కోసం అందరూ వెయిట్ చేస్తుంటే ఇప్పుడు నవంబర్లో వచ్చేది ఫస్ట్ లుక్ మాత్రమే కాదు, అదే రోజున first look, first glimpse, release date కూడా వచ్చే అవకాశం ఉందని సమాచారం. అంతేకాదు, ఈ గ్లింప్స్ ని ప్రపంచానికి పరిచయం చేయబోయే వ్యక్తి అవతార్ మూవీస్ తో ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేసిన Hollywood legend story teller JamesCameron అని టాక్ వినిపిస్తోంది. అవతార్ సిరీస్, టైటానిక్ లాంటి కళాఖండాలను సృష్టించిన జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా SSMB29 glimpse release అయితే ఇంకా చెప్పేదేముంది, ప్రతి Indian and Indian cinema collar ఎగరేసి ప్రౌడ్గా ఫీల్ అయ్యే మూమెంట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొడుతున్న ఆసక్తికరమైన బజ్ ఏంటంటే cinema backdrop African jungle adventure అని మనకు రాజమౌళి ముందుగానే చెప్పాడనుకోండి. కానీ ప్రతి ఇండియన్ మరియు మహేష్ బాబు ఫ్యాన్స్కి పూనకాలు వచ్చే విషయం ఏంటంటే దీనిలో Ramayana elements and Sanjeevani chapter కూడా ఉంటాయట. అడవుల్లో మహేష్ బాబును తరిమే డైనోసార్స్ యాక్షన్ సీన్స్ కూడా ఉంటాయని టాక్ వినిపిస్తోంది. మరికొన్ని కీలక సీన్స్ లో మహేష్ బాబు రాముడిలాగా కనిపిస్తాడని ఇంటర్నెట్ మొత్తం కోడై కూస్తోంది. ఒకవేళ అదే నిజమైతే మాత్రం సచిన్ ఎలా క్రికెట్ కి గాడ్ అయ్యాడో అలా రాజమౌళి సినిమాకి గాడ్ అవ్వడం కన్ఫామ్. ఇది adventurous mythology, fantasy, action, science fiction all in one సినిమాగా ఇంతవరకు ఎవరూ చూడని కాన్సెప్ట్తో ప్రపంచం చూడబోతుంది అన్నది మాత్రం నిజం. ఇకపోతే ఈ సినిమా రెండు పార్ట్లుగా తెరకెక్కించే ఆలోచనలో మేకర్స్ ఉన్నారని కెన్యా మీడియా తెలియజేసింది. అలాగే 2027 సంక్రాంతికి ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయ్యేలాగా ప్రణాళికలు వేస్తున్నారు అని ఇండస్ట్రీ టాక్. ప్రమోషన్స్ కూడా హాలీవుడ్ రేంజ్లోనే ఉంటాయని అంటున్నారు. మరి ఇంత పెద్ద స్కేల్లో సినిమా తీస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రమోషన్స్ ఆ రేంజ్లోనే ఉండాలి కూడా.
SSMB29 నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని ఇండియన్ మీడియా మాత్రమే కాకుండా ఇంటర్నేషనల్ మీడియాలో కూడా మెన్షన్ చేస్తూ ఉండడమే మన తెలుగు సినిమా రేంజ్ని రాజమౌళి ఏ లెవెల్కి తీసుకెళ్లాడో అర్థమవుతోంది. ఇక SSMB29లో మహేష్ బాబుతో పాటు మరో బిగ్ అట్రాక్షన్ ఏంటంటే ప్రియాంక చోప్రా. ఆమె ఇప్పటికే బాలీవుడ్ నుంచి హాలీవుడ్లో స్టార్ అయిపోయింది. ఇక నెక్స్ట్ are Madhavan. ఈయన ఆల్ ఇండియాలోనే ఫ్యాన్స్ ఉన్న వర్సటైల్ యాక్టర్. ఇక నెక్స్ట్ పృథ్వీరాజ్ సుకుమారన్. ఈయన మలయాళం సూపర్ స్టార్ మరియు సూపర్ డైరెక్టర్ కూడా. ఇంత స్ట్రాంగ్ కాస్ట్ ఉండడంతో ఈ సినిమా కేవలం తెలుగు కాదు, ఇది నిజంగా వరల్డ్ సినిమా స్టాండర్డ్స్లో నిలబడుతోంది. అంతా కలిపి చెప్పాలంటే Rajamouli vision, Mahesh Babu stardom, global release strategy, ఈ మూడు కలిపేసే SSMB29ని ఒక గ్లోబల్ సినిమాటిక్ రివల్యూషన్గా మార్చబోతున్నారు. అందుకే ఫ్రెండ్స్, కళ్ళు తెరిచే ఉండండి, ఎందుకంటే 2027 సంక్రాంతి నుంచి ప్రతి తెలుగోడు హిస్టరీ రాయబోతున్నాడు. ఇలాంటి హాట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.